చార్ల్స్ స్పర్జన్ అని ప్రసంగ చక్రవర్తి ఆయనకి ఒక బిరుదుంది ఉంది ఆయన చాలా ప్రసంగాలు చేశాడు ఆయన ప్రసంగాలు పుస్తకాలుగా ముద్రించి చాలామంది ఆ ప్రసంగాలు కాపీ కూడా కొడుతూ ఉంటారు అయితే ఆ ప్రసంగాల్లో ఒక ప్రసంగాన్ని నేను ఒకసారి చదివాను ఆయన చేసిన ప్రసంగం ఇర్మియా గ్రంథం ఎనిమిదో అధ్యాయం ఇరవై వచ్చిన చేశారు మీకు అది తెరవాలని చెప్పట్లా నేను దాంట్లో చెప్పట్లేదు నేను ఉదాహరణ చెప్తున్నాను ఆ ప్రసంగం ఎప్పుడు చేశాడు ఎందుకు చేశాడు ఆయన ముందు రాశాడు ఊపోద్దు కాదు రాసి ఆ తర్వాత ప్రసంగం చేశాడు ఏం జరిగిందంటే ఒకరోజు రాత్రి ఒంటి గంట ఇరవై నిమిషాలకి ఆయన నిద్రపోతున్నాడు మెడుకు అప్పుడు వచ్చింది ఎవరో లేపినట్లు చిన్న స్వరం అన్నాడంట చర్చిలోకి వెళ్ళి వాక్యం చెప్పు అని స్పర్జన అన్నాడంట ఎవరికి చెప్పాలి ఇప్పుడు అన్నీ ఖాళీ కుర్చీలు ఉంటాయి ఏంటి అని అంటే లేదు వెళ్ళి ప్రసంగం చెప్పాను చర్చికి చర్చ్కి తాళం వేసి ఉంది తాళం వేసి ఉంది చర్చ్కి ఏంటి అనంటే తీసి లోన్కి వెళ్ళి చెప్పాను ఆయన లోన్కి వెళ్ళి స్టేజ్ మీదకి ఎక్కి లైట్లు ఆన్ చేసుకొని ప్రసంగం చేయడానికి బైబిల్ తెరిసి ఆయన మనసులోకి వచ్చింది అది ఇరిమియా గ్రంథం ఎనిమిదో అధ్యాయం ఇరవై అధ్యాయం దాన్ని తీసి ప్రసంగం చేశాడు కోతకాలం గడిచిపోయింది గ్రీష్మకాలం ఇంకా కలిసిపోయింది నువ్వు ఇంకా నువ్వు రక్షింపకై ఉన్నావు అనే అంశం మీద నలభై నిమిషాలు వాక్యం చెప్పాడంట బల్లలకి ఎవరు లేరు బల్లలకి నలభై నిమిషాలు చెప్పిన తర్వాత ఆయన ఇక ప్రార్థన చేయబోతుంటే ఆర్డర్ కాల్ ఇవ్వా అన్నాడు ప్రభా బల్లల నుంచి ఉంటే అన్నాడంట లేదు ఆర్డర్ కాల్ అనంటే ఆయన ఆర్డర్ కాల్ ఇచ్చాడంట బల్లల మధ్యలోంచి రెండు చేతులు ఎలా పైకి లేసాయంట మనోడు ఉలుక్కుపడ్డాడంట ఊహించండి లేని చర్చిలో ఆయనే తాళం తీసుకొని లానికి వెళ్తే ఆయనే లైట్లు వేసుకొని వాక్యం చెప్తుంటే బల్లల మధ్యలోంచి ఎలా రెండు చేతులు లెగిస్తే ఎలా ఉంటుందో ఊహించుకోండి భయమేసిన దానికి భయమేసి కానీ అలాగే వాక్యం చదువుతున్నాడు కాబట్టి ఆల్ట్రాకాల్ ఇచ్చేసిన తర్వాత వాళ్ళిద్దరూ ప్రభువుని అంగీకరించారు తర్వాత స్పర్జన్ గారు వాళ్ళిద్దరిని అడిగాడంట ఏం బాబు అంటే సార్ మేము దొంగతనం చేసాము పారిపోతున్నాం చర్చి కిటికీ తీస్తుంది మేము గమనించాం దూకి లోనికి వచ్చేసాం మేము వచ్చి అమ్మయ్య అనుకుంటున్నాం ఈ లోక చర్చి తలుపులు తీస్తూ ఉన్నారు భయం వేసింది ఏం చేయాలి అర్థం కాలేదు బల్లల కింద కూర్చున్నాం అలాగే ఉండిపోయాం మీరు వాక్యం చెప్తూ ఉంటే మా మనస్సాక్షిని ఒప్పించబడింది సార్ మేము యేసుప్రభుని అంగీకరిస్తామని చెప్పారు యేసుప్రభుని అంగీకరించడానికి దేవుని వాక్యాన్ని మన జీవితంలో పనిచేయడానికి ఒకే ఒకటి పనిచేస్తే చాలు మనస్సాక్షి నీకు ఎంత తెలివితేటలు ఉన్నాయి ఎంత పెద్ద ప్రసంగీ కూడా వచ్చాడు ఎంత పెద్ద ఫిట్టింగ్ ఉన్నది కాదు నీకు మనస్సాక్షి ఉంటే పని జరుగుద్ది